Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో మారిన పరిస్థితుల దృష్ట్యా మనలో చాలామంది dry fruits తినటం అలవాటుగా చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ఏ dry fruits తింటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. మొదటగా బాదం పప్పు అంటే ఆల్మండ్స్. వీటిని ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. బాదంలో ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు, ఖనిజాలు, విటమిన్ ఇ, కాల్షియం వంటివి సమృద్ధిగా ఉంటాయి. అలాగే మన శరీరానికి మేలు చేసే కొవ్వులు, పీచు పదార్థం, రైబోఫ్లోవిన్, మాంగనీస్, కాపర్ వంటివి కూడా సమృద్ధిగా ఉంటాయి. అయితే రోజులో 5 బాదం పప్పులు తింటే సరిపోతుంది. బాదం పప్పులను నానబెట్టి తింటేనే మంచిది. బాదం పప్పు నానబెట్టి తినటం వలన వాటిలో ఉన్న పోషకాలు 100% మన శరీరానికి అందుతాయి. బాదం పప్పులో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. ఎముకలను బలోపేతం చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకల సమస్యలు లేకుండా చేస్తుంది. అలాగే ఫాస్ఫరస్ కూడా చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచుతుంది. ఇక రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. అలాగే మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండటానికి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా నానబెట్టిన బాదం పప్పులో లిపేజ్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది అరుగుదలకు అవసరమైన పోషకాలను అందిస్తుంది. అంతేకాకుండా శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయకుండా చేస్తుంది. బాదం పప్పులను రాత్రి నానబెట్టి మరుసటి రోజు ఉదయం పై తొక్క తీసి తింటే సరిపోతుంది. రోజుకి 5 తింటే చాలు. ఎక్కువ తింటే మరలా మనకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఆ తర్వాత వాల్నట్స్. వాల్నట్స్ కాస్త ధర ఎక్కువైనా వాటిలో ఉన్న పోషకాల దృష్ట్యా మనకు చాలా బాగా సహాయపడుతుంది. వాల్నట్స్లో ఉన్న పోషకాలు మెదడు పనితీరును మెరుగుపరచడానికి చాలా బాగా సహాయపడుతుంది. మెదడుపై పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన మెదడు ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా మానసికంగా ప్రశాంతత కలిగిస్తుంది. వీటిని తినటం వలన జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడి మలబద్ధకం, అజీర్ణం, కడుపుబ్బరం వంటి సమస్యలను తొలగిస్తుంది. ఇక అధిక బరువు సమస్యతో బాధపడే వారికి కూడా వాల్నట్స్ తినటం మంచి ఎంపిక అని చెప్పవచ్చు. దీనిలో ఫైబర్, ప్రోటీన్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండేలా చేస్తుంది. అలాగే క్యాలరీలను తగ్గిస్తుంది. దాంతో బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. వాల్నట్స్లో మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండటం వలన ఎముకల ఆరోగ్యాన్ని కాపాడటమే కాకుండా ఎముకలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకల పెలుసు లేకుండా చేస్తుంది.
యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన, అలాగే జింక్, విటమిన్ ఈ కూడా సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ని పెంచి ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా చేస్తుంది. వాల్నట్స్ తినటం వలన నిద్రలేమి సమస్యకు చెక్ పెట్టవచ్చు. వాల్నట్స్లో మెలటోనిన్ అనే హార్మోన్ ఉంటుంది. ఇది రాత్రి సమయంలో ప్రశాంతంగా నిద్రపోవటానికి సహాయపడుతుంది. అందువలన రాత్రి పడుకోవటానికి ఒక గంట ముందు వాల్నట్స్ తింటే మంచిది. ఆందోళన, ఒత్తిడిని తగ్గించి శరీరంలో హ్యాపీ హార్మోన్ విడుదల చేస్తుంది. ఇది చాలా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. వాల్నట్స్లో ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం ఉండటం వలన మానసిక ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వాల్నట్స్లో ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తొలగిస్తుంది. రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేసి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. వాల్నట్స్లో విటమిన్ B5, vitamin E సమృద్ధిగా ఉండటం వలన చలి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అంతేకాకుండా పొడి చర్మం లేకుండా చేస్తుంది. ఇక క్యాష్యూ నట్స్ అంటే జీడిపప్పు. జీడిపప్పులో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. జీడిపప్పులో శరీరానికి రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసే పోషకాలు ఉంటాయి. ఇక దీనిలో ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్స్ సమృద్ధిగా ఉంటాయి. గుండె ఆరోగ్యంగా ఉండటానికి జీడిపప్పులో మెగ్నీషియం సమృద్ధిగా ఉంటుంది. శోథ నిరోధక లక్షణాలు, విటమిన్లు, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన గుండె ఆరోగ్యంగా ఉంటుంది. జీడిపప్పును క్రమం తప్పకుండా తీసుకుంటే కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి దీనిలో స్టెరిక్ ఆమ్లం అనేది ఉంటుంది. కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంటే రక్త ప్రవాహం బాగా సాగి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ ఉండవు. ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జీవప్రక్రియ బాగా సాగేలా చేసి బరువు తగ్గడానికి, శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇతర గింజలతో పోలిస్తే కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉండటం వలన డయాబెటీస్ ఉన్నవారు కూడా తీసుకోవచ్చు. దీనిలో ఉండే ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. జీడిపప్పులో రెటీనాను రక్షించే లుటిన్, శాంథైన్ అనేవి సమృద్ధిగా ఉండటం వలన కంటి ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. యూవీ కిరణాల నుండి కళ్ళను రక్షిస్తుంది. అయితే రోజులో 4 లేదా 5 జీడిపప్పులను తింటే సరిపోతుంది. ఈ పప్పులను కూడా నానబెట్టి తీసుకోవచ్చు. నానబెడితే 100% పోషకాలు మన శరీరానికి అందుతాయి. చూసారుగా జీడిపప్పులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. అంతేకాకుండా ఎక్కువ మోతాదులో తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది, బరువు పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి రోజులో 4 లేదా 5 జీడిపప్పులను తీసుకుని ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందవచ్చు. జీడిపప్పులో ప్రోటీన్, ఫైబర్, జింక్, ఫాస్ఫరస్, ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్స్ వంటివి చాలా సమృద్ధిగా ఉంటాయి. చక్కెర శాతం చాలా తక్కువగా ఉంటుంది. రుచి కూడా చాలా బాగుంటుంది కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇక ఆ తర్వాత బ్రెజిల్ నట్స్. ఇవి ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగానే ఆన్లైన్ స్టోర్స్లోనూ, సూపర్ మార్కెట్స్లోనూ, dry fruit షాపుల్లోనూ లభ్యమవుతున్నాయి. ముఖ్యంగా థైరాయిడ్ సమస్యకు చెక్ పెట్టడానికి ఈ నట్స్ చాలా బాగా సహాయపడతాయి. ఈ మధ్యకాలంలో థైరాయిడ్ సమస్య అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ముఖ్యంగా మహిళల్లో హార్మోన్ సమస్య కారణంగా థైరాయిడ్ హార్మోన్లో హెచ్చుతగ్గులు ఎక్కువగా వస్తున్నాయి. ఈ థైరాయిడ్ సమస్య రావటానికి వారసత్వం, మన జీవనశైలి, ఒత్తిడి వంటివి అనేక రకాల కారణాలను చెప్పవచ్చు. వీటిని ప్రతిరోజు 1 లేదా 2 తింటే సరిపోతుంది. ఈ Brazil nuts proteins, fibre, selenium, copper, magnesium, phosphorus, zinc, thiamine, vitamin E వంటి పోషకాలను కలిగి ఉంటుంది. వీటిని తీసుకోవడం వలన దీనిలో ఉండే సెలీనియం థైరాయిడ్ ఉన్న వారికి చాలా బాగా సహాయపడుతుంది. మిగతా నట్స్తో పోలిస్తే ఈ నట్స్లో సెలీనియం ఎక్కువగా ఉంటుంది. సెలీనియం అనేది థైరాయిడ్ గ్రంథి సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. థైరాయిడ్ కణజాలాల్లో సెలీనియం ఉంటుంది. థైరాయిడ్ హార్మోన్ T3 ఉత్పత్తికి ఇది చాలా అవసరం. థైరాయిడ్ గ్రంథి దెబ్బతినకుండా కాపాడుతుంది. కాబట్టి రోజులో 1 లేదా 2 తింటే సరిపోతుంది. ఇక ఇవి మనకు కాస్త ధర ఎక్కువైనా వీటిలో ఉన్న పోషకాలు థైరాయిడ్ సమస్యకు చెక్ పెడతాయి. కాబట్టి వీటిని తీసుకోండి. థైరాయిడ్ సమస్య వచ్చినప్పుడు జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులు వాడుతూ ఇలాంటి నట్స్ తీసుకుంటూ ఉంటే థైరాయిడ్ సమస్య పెరగకుండా స్టేబుల్గా ఉంటుంది. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ నట్స్ తీసుకోవడం వలన చెడు కొలెస్ట్రాల్ కూడా తొలగిపోతుంది. చెడు కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడే వారికి ఈ నట్స్ మంచివి. చెడు కొలెస్ట్రాల్ లేకపోతే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడానికి కూడా ఈ బ్రెజిల్ నట్స్ చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి ఈ మధ్యకాలంలో dry fruit షాపులో చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. కాబట్టి వాడండి. ఇక అంజీర్. ఈ అంజీర్ మన అందరికీ చాలా మటుకు తెలుసు. అంజీర్ను మనం తాజాగా మొక్కను వేసుకుని తినవచ్చు, లేదంటే ఇలా డ్రై అంజీర్ని తీసుకోవచ్చు. డ్రై అంజీర్ తీసుకోవడం వలన ఎన్నో లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా మోనోపాజ్ తర్వాత వచ్చే సమస్యలను దూరం చేయడానికి అంజీర్ చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో జింక్, మెగ్నీషియం, ఐరన్ సమృద్ధిగా ఉంటాయి. అందువలన అంజీర్ను రెగ్యులర్గా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. రోజుకి ఒకటి తింటే సరిపోతుంది. అంజీర్లో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడానికి, అలాగే రక్తపోటు నియంత్రణలో ఉండటానికి సహాయపడుతుంది. ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్, ఫెనాల్స్ సమృద్ధిగా ఉండటం వలన గుండె ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. మలబద్ధకం వంటి సమస్యలతో బాధపడే వారికి అంజీర్ చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. ఉదయం పరగడుపున ఖాళీ కడుపుతో నానబెట్టిన అంజీరుని తీసుకుంటే మలబద్ధకం సమస్య తొలగిపోతుంది. మలబద్ధకం సమస్య తొలగిపోవటానికి ఈ అంజీర్లో ఉన్న ఫైబర్ చాలా బాగా సహాయపడుతుంది. అంజీర్ పండ్లను నానబెట్టి ఉదయాన్నే తింటే శరీరంలోని టాక్సిన్స్ బయటికి పోయి చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. చర్మ సమస్యలను తొలగిస్తుంది. మీ అందాన్ని రెట్టింపు చేస్తుంది. చాలామంది బరువు తగ్గడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ పండ్లను తింటే దీనిలో ఉండే ఫైబర్ కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి లేకుండా చేస్తుంది. కాబట్టి బరువు తగ్గడానికి అవకాశం ఉంది. అయితే రోజులో 1 లేదా 2 మాత్రమే తీసుకోవాలి, ఎక్కువగా తీసుకోకూడదు. అలసట, నీరసం, నిస్సత్తువ ఉన్నప్పుడు కూడా ఒక అంజీర్ పండుని తింటే వాటి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఏదైనా ఎక్కువగా తీసుకుంటే అనర్థమే కాబట్టి లిమిట్గా తీసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి కూడా అంజీర్ ఒక వరం అని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ డ్రై ఫ్రూట్స్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.